అంతటి మహానుభావుడు కనుకనే పార్వతీదేవికి నచ్చ చెప్పుకుని మరీ హాలాహలం పుచ్చుకున్నాడు. ఎవరైనా ఏ భార్య ఒప్పుకుంటుంది హాలాహలం పుచ్చుకుంటానంటే? కానీ ఆయన మాత్రం పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్ పరహితమే పరమధర్మము పరహితునకు నెదురులేదు పర్వేందుముఖి. ఓ పార్వతీ, పరుల యొక్క హితం కోసం ప్రయత్నం చేసేవాడు పాడైపోడు. కాబట్టి నేను పుచ్చుకుంటాను. కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషపు వేడిమి ప్రభువయ్యుండుట ఆర్తుల ఆపద గింటించుట దాని ఫలము దానం కీర్తి మృగాక్షి. తల్లి తండ్రి మన ఇద్దరం ఉండగా పిల్లలు ఇలా బాధపడుతుంటే చూస్తూ ఊరుకుంటామా? ఆ హలాహలం నేను పుచ్చేసుకుంటాను అని మంగళసూత్రమ్మునెంత మది నమ్మినదో, తన మెడలో ఉన్న మంగళసూత్రం మీద నమ్మకంతో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి హాలాహల భక్షణం చేసేయమంటే ఆయన తన చుట్టూన్ సురసంఘముల్ జయ జయధ్వానంబులన్ బొబ్బిడన్ ఘనగంభీర రవమ్ముతో శివుడు లోకద్రోహి హుంపోకు రమ్మని కింగేల తెమల్చి కూర్చి కడిగా నంకించి జంబూపలంబున సర్వంకషమున్ మహావిషమునాహారించె హేలాగతిన్. ఏ నిర్భయంగా ముందుకొచ్చి అందరూ హాలాహలాన్ని చూసి పారిపోతుంటే ఆయన దాన్ని పట్టుకుని ముద్ద చేసి నోట్లో పెట్టుకుని మింగి ఉదరములోకంబుటకును సదనంబకుటెరిగి శివుడు చటుల విషాగ్నిన్ కుదురుకొనే కంఠభిలమున పదిలంబుగ నిలిపే సూక్ష్మ ఫలరసము క్రియన్. కడుపులోకి వదిలేస్తే కొన్ని లోకాలు పోతాయి, బయటికి వదిలేస్తే కొన్ని లోకాలు పోతాయి. అందుకని అటూ కాదు ఇటూ కాదు, మధ్యలో కంఠబిలంలో ఆ హలాహలాన్ని ఉంచేసుకుని గరళకంఠుడు, శ్రీకంఠుడు, నీలకంఠుడు అని కీర్తి పొందాడు. ఆర్తత్రాణపరాయణుడు శంకరుడు. ఇక పెద్ద కుమారుడు విఘ్నేశ్వరుడు యొక్క కారుణ్యానికి అవధి లేదు. వందనమీశుపుత్ర శుభవందనమిందు సమానగాత్రణావందనమేకదంతయభివందనమో కరుణాహృదంతరావందనమాకువాహన సువందనమో సురదైత్య పూజిత వందనమోయి విఘ్నపతి వందలు వందనముల్ గ్రహింపుమా అంటారు. విఘ్నేశ్వరుడు అంతటి దయాశాలి, అంతటి కారుణ్యమూర్తి లోకంలో ఎక్కడుంటారు? కేవలం గడ్డి పరకలతో పూజ చేసినంత మాత్రం చేత సంతోషపడిపోతాడు. భగవంతుని యొక్క కారుణ్యం అంటే ఇలా ఉంటుంది అని. భగవంతుడు ఎలా ఉంటాడు? సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త మూడుగా ఉంటాడు. ఎవ్వరు సృజించు ప్రాణుల ఎవ్వరు రక్షించు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు వినుచు హేలారతుడయ్యి అంటారు. ఆ సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త కలిపి ఒక్కచోట పరబ్రహ్మంగా కనపడితే అదే గురువు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓ, అటువంటి జగద్గురువులైనటువంటి స్వామి యొక్క కారుణ్యం ఎంత స్పష్టంగా అర్థమైంది. ఇంతసేపు చెప్పినప్పుడు దర్శనం దొరకలేదు, కానీ భగవత్ కారుణ్యం గురించి పలకగానే కారుణ్యానికి నిదర్శనంగా జగద్గురువులే వచ్చి పీఠాన్ని అలంకరించి దర్శనమివ్వడం మనందరి భాగ్య విశేషం కదా. అందుకని ఆ కుటుంబంలో పరమేశ్వరుడు అంతటి కరుణామూర్తి, ఆయన దయకు తిరుగులేదు. ఇక పెద్ద కుమారుడైనటువంటి విఘ్నేశ్వరుని యొక్క దయ గురించి చెప్పడానికే లేదు. అసలు ఎంతంత పెద్ద పెద్ద విఘ్నాలు కానివ్వండి, రెండు చేతులు కైమోడ్చి నమస్కరించినంత మాత్రం చేత ఒక్క గడ్డి పరకన తీసుకొచ్చి అక్కడ పెట్టి నమస్కారం పెడితే చాలు, రెండు చెవులు పట్టుకుని గుంజీలు తీస్తే చాలు, ఒక్క సాష్టాంగ నమస్కారం చేస్తే చాలు, నాలుగు మొట్టికాయలు తల మీద కొట్టుకుంటే చాలు, అపరాధ క్షమాపణ చేసేస్తాడు. అంతటి మహానుభావుడు, అంతటి కరుణామూర్తి విఘ్నేశ్వరుడు. ఇక అమ్మవారి కారుణ్యం గురించి చెప్పడానికి ఉంది. ఆవిడ అరుణిమ అంతా కారుణ్యమే. అరుణాం కరుణా తరంగితాక్షీం అంటాం కదూ మూకశంకర్లు మూకపంచశతిలో మందస్మిత శతకంలో అమ్మవారి యొక్క అపారమైన కారుణ్యం గురించి ఒక అద్భుతమైన విషయాన్ని చెప్తారు. అందులో అంటారు, హేరంబేచ గుహేచ హర్షభరితం వాత్సల్యమంకూరయన్ మారద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం యంజయన్ ఆనమ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ కామాక్షి స్మితమంజరీ తవ వచో కథం కారం మయా కథ్యతే అంటారు. అమ్మా, అసలు నీ కారుణ్యం గురించి ఆ మందస్మితం, ఆ చిన్న చిరునవ్వులో నువ్వు ప్రకటించేటటువంటి ఆ దయ గురించి చెప్పడానికి నాకు వాక్కులు ఎలా సరిపోతాయమ్మా. హేరంబేచ గుహేచ హర్షభరితం, అమ్మవారి చిరునవ్వులో ఒక గొప్ప సంతోషం ఉంటుందిట. రామాయణంలో తృణమంతరత కృత్వా ప్రత్యువాచ శుచిస్మిత అంటారు మహర్షి. అలా శుచిస్మిత, శుద్ధమైన నవ్వు, ఆ చిన్న చిరునవ్వులో ఆవిడికి ఒక గొప్ప సంతోషంట. ఏమిటి? హేరంబేచ గుహీచ, పెద్ద కొడుకు హేరంబుడు. హేరంబుడు అంటే ఎప్పుడు తండ్రి గారి దగ్గర కూర్చుని ఉంటాడు. ఆమె ధర్మపత్ని అయి కుమారుణ్ణి కన్న తర్వాత ఆ కొడుకు అక్కరకొచ్చి ఎప్పుడూ తండ్రి ఆలనా పాలనా చూస్తూ తండ్రి గారికి చేదోడుగా నిలబడి ఉన్నాడనుకోండి, ఆవిడ సామ్రాజ్య పట్టాభిషేకం పొందినట్టు సంతోషిస్తుంది. ఆయనకి అక్కరకొచ్చాడు కొడుకు, ఇంత కష్టపడి కన్నాను, కలచపాధౌరాసి గర్భవీచిమ తల్లి కడుపార నెవ్వాని కన్న తల్లి అంటాడు శ్రీనాథుడు. అలా పొంగిపోతుంది. కాబట్టి పెద్దవాడు హేరంబుడు, ఎప్పుడూ శంకరుడి పక్కన ఉంటాడు, ఆవిడికి సంతోషం. రెండోవాడు గుహుడు. గుహుడు అంటే ఆత్మగుహ ఎందుండేటటువంటి వాడు, సాక్షాత్ జ్ఞానస్వరూపం. మహానుభావుడు, లోకానికంతటికీ గురువు సుబ్రహ్మణ్యుడు, అంతటి మహాజ్ఞాని, ప్రపంచాన్నంతటినీ కాపాడగలిగిన వాడు, దేవసేనాధిపతి. అటువంటి కుమారుణ్ణి కంది. అందుకని పిల్లలిద్దరినీ చూసేటప్పటికీ ఆవిడికి ఎంత సంతోషమో, ఎంత వాత్సల్యమో, ఆ తృప్తి ఆవిడ చిరునవ్వులో కనపడుతోందిట. అది బాగానే ఉంది. హేరంబేచ గుహేచ హర్షభరితం వాత్సల్యమంకూరయన్ మారద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం వ్యంజయన్. మారద్రోహిణి, మన్మధుణ్ణి కాల్చినటువంటి ఆ శంకరుడున్నాడే, ఆయన్ని చూసేటప్పటికి ఆవిడికి సహజంగా ప్రేమతో పులకాంకురములు కలుగుతాయిట, సహజ ప్రేమట. ఎంత గొప్ప మాట అండి. ఎందుకనంటే ఈ లోకంలో వివాహంలో ఒక విశేషం ఉంది. భార్యని భర్త ఎందుకు ప్రేమించాలి అంటే, మా తండ్రి గారు ఈమె నాకు తగిన భార్య అని నిర్ణయించి నాకు భార్యని చేశారు కాబట్టి తండ్రి గారి యొక్క నిర్ణయాన్ని గౌరవించి భర్త ప్రేమిస్తాడు ముందు. ఇది ఇక్కడ కాదు ప్రారంభం. సీతారామ కళ్యాణ ఘట్టంలో వాల్మీకి మహర్షి అంటారు, ప్రియాతు సీతారామస్య ఇందుకు దారాహ పితృకృతా ఇతి గుణాద్రూపా గుణాఛాపి ప్రీతిర్భూయోభ్యవర్ధత. ఎందుకటంత ఇష్టం సీతమ్మ అంటే? అంటే ప్రియాతు సీతారామస్య దారాహ పితృకృత ఇతి, మా నాన్నగారు నిర్ణయించిన సంబంధం, నాకు భార్యగా ఉండడానికి ఈమె యోగ్యురాలు అని ఆయన నిర్ణయించి నాకు భార్యని చేశారు. కాబట్టి ఈమెని గౌరవించకపోతే మా నాన్నగారి యొక్క నిర్ణయాన్ని అగౌరవపరిచినట్టని గౌరవించట రాముడు.